నీరజ వచ్చిన ప్రతి ఎవ- ఎవరికైనా కథ చెప్పిన ఎవరికైనా ఫస్ట్ సిట్టింగ్లో ఓకే అయిపోయిందండి కదా.
అవునండి.
కథ నేరేషన్ మీరు కూడా ఫస్ట్ సిట్టింగ్లోనే ఓకే చేశారా?
అవును, అవును. నేను అసలు నేను కథ మొత్తం కూడా వినలేదండి.
ఉమ్.
నేను జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈ పాయింట్ విన్నాను అంతే.
అంటే తను తను ఇది వరకు ఏం సినిమాలు చేయలేదు, గొప్ప నేరేటర్ అనుకోవచ్చా నీరజను?
గొప్ప నరేటర్ అని కూడా అనడానికి ఏం లేదండి. ఆ, నాకు తను చెప్పిన పాయింటే సార్. నేను అందుకే దాన్ని తీసుకెళ్ళి, నన్ను ఏదైతే ఎక్సైట్ చేసిందో నేను తీసుకెళ్ళి సినిమాలో దాన్ని ఒక డైలాగ్ చేశాను. నా పుట్టకపోతే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి కనిపెడతాను అని చెప్పిందంట ఈవిడికి.
హ్మ్.
ఈవిడ నా ఎక్స్ అని సంగతి తెలీదు, వెళ్ళు తమ్ముడు అవతల ఓకే నేను అంటాడు. నాకు అది ఆ కాన్సెప్ట్ నాకు ఎంత నచ్చిందంటే I turn it into a dialogue in the film.
అవును, డైలాగ్ ప్లే ఉంటుంది యాక్చువల్గా,
Yeah! Yeah! Yeah!
హ్మ్.
Yeah!
Screen play play off కూడా ఉంటుంది.
So దాని and I didn't want to again character విషయానికి వస్తే ఐ నాకు ఆ క్యారెక్టర్ ప్లే చేస్తున్నప్పుడు అవునా అమ్మో నా ఎక్స్ వచ్చిందా కాదు, I didn't want that reaction. I didn't want to play a character who's again వీడిద్దరు అబ్బాయిలు అమ్మాయిల మధ్యలో ఇరుక్కున్నాడు రా. సార్ మేము ఆ రూట్ కూడా తీసుకున్నామండి.
ఆ!
ఓకే, సినిమా స్టార్టింగ్లో నీరజ ఫస్ట్ చాలా సాఫ్ట్ క్యారెక్టర్ చెప్తాను.
హుహు.
నీరజ నా మీద ఇంత సాఫ్ట్ అసలు పడుకుని పోతారు ఇంత సాఫ్ట్గా వేస్తే నా మీద cinema కొంచెం దాన్ని ఎంటర్టైనింగ్గా డిజైన్ చేద్దాం అని చెప్పి ఫస్ట్ అదొక అదొక వర్షన్ డిజైన్ చేసామండి.
You injected that attitude. Attitude వచ్చింది. యాహ్!
ఆ వర్షన్ డిజైన్ చేసి చూసుకుంటే కూడా ఈ సినిమా మనం ఆల్రెడీ తీసాం, దీని పేరు కృష్ణ అండ్ లీల అని అనిపించింది.
<laughs> ఇందులో
యాహ్!
అండ్ I
కూడా అది కనిపిస్తుంది లిటిల్ బిట్ ఆఫ్ it.
ఎక్కడ కనిపిస్తుంది సార్ దీంట్లో? Just for the fact that ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు అని.
ఇద్దరు ఇద్దరు కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఇద్దరు ఇద్దరిని లవ్ చేస్తున్నట్టే ఉంటుంది అట్ వన్.
సార్ కృష్ణ అండ్ లీలలో వాడు కన్ఫ్యూజ్గా ఉన్నాడు సార్ చాలాసేపు.
అవును,
వాడికి లాస్ట్కి అర్థం అవుతుంది. ఇక్కడ వీడు ఫస్ట్ అంటాడు అవును నేను ప్రేమి, వీడికి ఏ కన్ఫ్యూజన్ లేదు, yes I mean love with the both of them but I want this one only అంటున్నాడు, right?
Okay.
So then I said first time when my wife comes and tells me that this so and so person is saying that she wants to do this, I didn't want to have shock, I didn't want to feel scared, or I didn't want to feel the any normal emotions that you will expect me to feel in that moment. I wanted to feel amusement, I wanted to feel excitement, happiness pakkan petteste I wanted to be like, look at God's play, look at how God is messing with us is the thought process I wanted that character to.
Happiness.
అంటే అసలు దేవుడు స్క్రీన్ ప్లే ఎలా సెట్ చేస్తున్నాడు అసలు, you know అసలు ఎంత షాకింగ్ ఉంది అసలు ఇది చూడడానికి. అంటే వాడు అవుట్ ఆఫ్ బాడీలో నుంచి చూస్తూ ఉంటాడు ఎక్స్పీరియన్స్ని ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
I wanted Varun to be that person because otherwise any normal reaction to that scenario is very boring according to me.
Okay.
Telusu Kada direction పార్ట్లో నీరజ గారి పార్ట్ ఎంత, మీ పార్ట్ ఎంత?
డైరెక్షన్ పార్ట్లో, నరేషన్ పార్ట్లో, డైరెక్షన్ పార్ట్లో I think ఒక seventy five to eighty percent మొత్తం నీరజనేనండి.
డైరెక్షన్ పార్ట్లో.
కాస్త whenever she needed my help to understand నాకు తెలిసింది అంటే ఇప్పుడు జనరల్గా హ్యూమర్ ఎక్కడైతే పిక్చర్లోకి వస్తుందో అప్పుడు she says that అన్న కమ్ చెప్పన్నా ఇక్కడ జనాలు నవ్వాలి, ఎట్లా నవ్వాలో కొంచెం చెప్తే మేము మూవ్ ఆన్ అవుతాం లైఫ్లో అని.
Team work.
So yeah so Harsha parts అవన్నీ చేసినప్పుడు నాకు ఒళ్ళు మండిపోయేది నాకు అసలు.
Parts.
ఎందుకంటే అద్దరిపోయే డైలాగులు రా బావా నీకు పడిపోతున్నాయి ఇవన్నీ, నేనేమో చేయలేను ఈ సినిమాలో కామెడీ, ఎందుకంటే వాడు వరుణ్ చేయలేడు, వాడు హోల్డ్ చేస్తాడు ఇంటెన్సిటీ. ఈడేమో ఇంకా ఇంకా చెప్పు ఇంకా చెప్పు అని చెప్పి జస్ట్ ఆ ఏరియాకి వచ్చినప్పుడు ఏంటంటే అడిగేది అనమాట.
ఈ ఇంటర్వ్యూ స్టార్టింగ్ లో జీవి గారు మాట అన్నారు, పక్కన హర్ష లేకపోతే హర్ష ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళిపోయాడు అని. సాధారణంగా ఏ హీరో కూడా ఒప్పుకోడు అలాంటి, లోపల ఎక్కడో రగులుతుంటది కమెడియన్ సినిమాని తీసుకెళ్ళడం ఏంటి అని.
It's a quadrangular story basically.
అవును.
It's a square sir, it's a love square.
Yeah, yeah, it's love square. Correct.
నాకు అదేం లేదండి, అబ్సల్యూట్లీ not. Because నాకు బిఫోర్ ఎనీథింగ్ ఎల్స్ నాకు సమ్వేర్ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉంటుంది నా బ్రెయిన్. ఏంటంటే నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ రైటర్ తిరుగుతూ ఉంటాడు బుర్ర, ఫిఫ్టీ పర్సెంట్ యాక్టర్ తిరుగుతూ ఉంటాడు.
Mm,
సో నాకు యాక్టర్ అనేవాడు ఫస్ట్ తర్వాత వస్తాడు. నాకు as a writer first if the whole scene is not making sense to me, I find it troublesome to move forward. Because I understand screen ప్లేలో ఇది ఎక్కడ వస్తుంది, ఈ ఏరియాకి వచ్చే టైంకి ఒక రెండు సార్లు జనాలు నవ్వలేదంటే వాళ్ళు రిఫ్రెష్ అవ్వరు, రిలాక్స్ అవ్వరు అని. Then I'm like Harsha come బాబా, ఇప్పుడు ఏంటంటే ఈ పనీరు సింథటిక్ అని మొదలెట్టంటారు.
mm, mm,
సో హర్షాస్ క్యారెక్టర్ ఏంటంటే he will randomly pick up topics in the world.
Right.
ఈ పనీరు సింథటిక్, ఇది ఇట్లాంటి పనీరు అందరు. So now people are laughing, done.
mm.
Now we can move on, now let's tell some more story, no one will bother.